Hi friends, welcome to Rishi creations. Friends, మరి ఈరోజు బుధవారం దేవరకద్ర సంతకు వెళ్ళి మరి ఈ జతనైతే వీళ్ళు కొనుగోలు చేసి తీసుకొచ్చారంట. మరి పని అయితే గ్యారెంటీ అని చెప్పిండ్రు కాబట్టి మరి మరి ఎట్లా వెళ్తాయనేది కూడా చూసుకుందాం అని చెప్పేసి వాళ్ళు అయితే కట్టి చూసుకుంటున్నారు. చూద్దాం మరి ఏం రేటు తీసుకొచ్చారనేది కూడా తెలుసుకుందాం. ప్రస్తుతానికైతే వాటి పనితనం ఏ విధంగా ఉందనేది కూడా చూడండి. మరి ఏ ఊరు నుంచి తీసుకొచ్చారు మరి అనేది కూడా తెలుసుకుందాం. మరి ఎక్కి కొట్టి చూసుకుంటుండ్రు, ఇద్దరు మనుషులు ఎక్కిర్రు, కొనుగోలు చేసి తీసుకొచ్చారంట. మరి అది ఇది పని కూడా వాళ్ళు గ్యారెంటీ అని చెప్పినందుకు మరి ఇక్కడ ఇంటి దగ్గరకు వచ్చి మరి పని కట్టి చూసుకుంటున్నాడు. మరి ఏ విధంగా వెళ్తాయి అనేది కూడా, మరి రైతు పేరు, మరి వారి ఊరు, మరి ఎవరి దగ్గర నుంచి కొన్నారు అనేది కూడా మరి పూర్తి డీటెయిల్స్ అయితే తీసుకుందాం. మీ పేరేనా?
మలేష్
నీ పేరు మల్లేష్. మీ ఊరు పేరు చెప్పు.
కుమార్లింగంపల్లి, నర్వ మండలం.
మండలమే వస్తుంది, నర్వ మండలం, నారాయణపేట జిల్లా. ఫ్రెండ్స్, మరి రైతు వచ్చేసి మల్లేష్ గారు, కుమర్లింగంపల్లి గ్రామం, నర్వ మండలం, నారాయణపేట జిల్లా వారు. మరి దేవరకద్ర సంతకెళ్ళి ఈ జతనైతే ఈరోజు తీసుకొచ్చారు. ఈరోజే కదా తెచ్చింది.
ఈరోజు
ఎంత రేటుకి తీసుకొచ్చానా?
ఒక లక్ష ఇరవై రెండు వేలు.
ఒక లక్ష ఇరవై రెండు వేలు. అంటే వాళ్ళు ఎంత చెప్తే నువ్వు ఆ రేటుకి తీసుకున్నాను?
ఒకటి నలభై చెప్పిండ్రు వాళ్ళు.
వాళ్ళు ఒక నలభై చెప్తే మీరు లక్ష ఇరవై రెండు వేలకు తీసుకున్నారు.
ఒక నలభై చెప్తే మేము ఒకటి ఇరవై.
అంటే మళ్ళీ వాళ్ళ పని గురించి ఏమి ఎట్లా చెప్పారు?
గ్యారంటీ అని చెప్పింది పని గురించి.
మీరు
కట్టుకొని చూసి నాకనే పైసలు ఇవ్వాలని చెప్పి
అది సుక్కలు సుడిలు అన్నీ అక్కడ చెక్ చేసుకున్నావు కానీ పని అయితే చెక్ చేసుకోలేదు.
పని చే చెక్ చేసుకోలేదు. ఈడొచ్చి చెక్ చేసుకో.
అందుకే ఎంతసేపు మీరు ఇక్కడికి వచ్చి ఊరికి వచ్చి
మధ్యాహ్నం వచ్చినాయి, ఇప్పుడే అర్ధ గంట కట్టి అంతే.
ఎన్ని మొలకలు తిరిగిండ్రు, ఏమనిపిస్తుంది మీకు ఇప్పుడు మళ్ళీ?
ఇప్పటికైతే మంచిగానే అవుతున్నాయి. ఇంకా రాంగ రాంగ తెలుస్తుంది కదా, కడితే తెలుస్తుంది.
అదే అదే ఈవినింగ్ టైం చల్లగా ఉంది, మంచిగా కొడుతున్నాయి. మరి రేపు సేద్యానంలో
రేపటికెళ్ళి ఇంకా డైలీ పోతుంటే తెలుస్తుంది పోతావా పోవనేది.
మరి రేటు మీకు సరిపోయిందా? మన ఎక్కువ అనిపిస్తుందా దానిలో చూస్తే?
ఎక్కువనే కానీ ఇంకా ఎద్దులు మంచిగా ఉన్నాయని చెప్పి తీసుకున్నాం.
బాగున్నాయి, మంచిగానే ఉన్నాయి. మరి ఏ ఊరు వాళ్ళ దగ్గర కొన్నారు మీరు?
గంగపురం
గంగపురం మండలం వాళ్ళదేమో జడ్చర్ల.
జడ్చర్ల
ఓకే ఓకే అన్న, మరి పని అయితే గ్యా మంచిగా పోతున్నాయి కదా. ఓకేనా ఫ్రెండ్స్, మరి చూశారు కదా, మరి అన్న గారు అయితే పని చెక్ చేసుకోవడం కోసం మరి తెచ్చినమ్మడే మరి పని అయితే కట్టి చూసుకున్నాడు. మరి కొమర్లింగంపల్లి గ్రామం నుంచి మరి లక్ష ఇరవై రెండు వేలు. మరి వీటి పని కూడా చూడండి ఫ్రెండ్స్, మరి చూశారు కదా. మరి మీకు కూడా రేట్ ఏ విధంగా ఉంది, మరి వాటి పని నచ్చింది అనేది కూడా మీరు కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరి రైతులు అయితే ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. మరి లక్ష ఇరవై రెండు వేలు అంట జత. మరి దీని పని అయితే పూర్తి చూడండి, కామెంట్స్ పంపండి. మరి ఏ విధంగా ఉంది, రేటు సరిపోయిందా లేదా. ఓకే, రైతులు ఆటోమేటిక్గా అబ్జర్వ్ చేస్తారు కదా, మరి దానిలో రేటు అనేది పని కూడా చూసి మీకు అర్థమవుతుంది కదా. ఓకే ఫ్రెండ్స్, మరి అలా thank you. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం.
సురుక్కుమంటే దెబ్బ బరుగు బాగుంటుంది. తలవాటు పొడుస్తుంది, తలవాటు ఎద్దు.
కేటు పీకితే ఇంకా బిడ్డ అనకుండా అయిపోయింది అసలు.
ఏయ్,
ఏమది?
ఏం చేస్తారు సార్? పోతే పోతే, పోకపోతే
అలీ.
ఆ తాళ్ళ వారికి ఆనందం.
లక్ష ఇరవై అంటే.
దీనికి
పోదానికి.
చెట్టు కానీ.